వయలసింది ఎమ్మెల్యే సార్ రావాలి రావటం రావటవ ఆయన దండ దండబడాలి కప్పుడు మనసిదయ్యాలి ఏమంటావ్ రా ఏయ్ దండ రెడియా ఎమ్మెల్యే గారికి మంచి చేతులతో దండేద్దామన్నా అరే ఎమ్మెల్యేకి దండలంటే పడదు బి అందుకే సైడ్ నుంచి వేసి ఏర్పాటు చేసిన గట్లన అరే यादव అన్న ఎమ్మెల్యే రాగానే సైడ్ నుంచి దండసిస్తే సాల ఆయన మెళ్ళో సెంటర్ పడాలై గట్లనే అన్న అరే ఎమ్మెల్యే వచ్చిండు దండ నాయ్ అదే ఆయన ఎమ్మెల్యే కాదురా మరి ఎమ్మెల్యే ఊరునా నా కర్మకాలి నేను ఎమ్మెల్యే చచ్చా నాకు బుద్ధి తక్కువై మీకు ఏర్పాడలేయమని చెప్పా నువ్వా ఎమ్మెల్యే ఆ మరి గాయనవురే అవును ఆహా అర్చం గంట పాడేవయ్యా పాడింది గెంట చాలే ఆయం పోనీ అసాధ్యం మనమే పాడేవాళ్ళం గొంతు బాగాలేదు అందుకే దీన్ని పాడా పోనీ ఎందుకు వచ్చేవో అమ్మ చెప్పు అమ్మకి మనం చెప్పాలా మనం వచ్చింది కాలేజీలో జాయిన్ అవ్వడానికి ఓహో లెక్చరర్ అర్వా చెప్పనుగా పోనీ ఏ కాలేజీ చెప్తావా ఇది చూడండి మేడం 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 దొరికితే వందరు మీరు మా చెల్లెలకి ఈ రోజు సీట్ ఇస్తామన్నారు కదా గుడికెళ్ళి మా చెల్లెల పేరు మీద ఆ మీ పేరు మీద కూడా పూజ చేయించి వచ్చాను ప్రసాదం తీసుకోండి ఈ కాకాలు బాకాలు వద్దు అయినా సిటీ లేని కాలేజీలు నా కాలేజీలోని సీట్ కావాలంటే మీ ఓనర్ కి నాకు మంచి లింక్ ఉంది కాబట్టి అయితే మా చైర్మన్ గారిని అడగొచ్చుగా మనకి రికమెండేషన్ అలవాట్లేదుగా పైగా మా చెల్లికి మంచి మార్కులు వచ్చాయి కుదరదయ్యా ఇది చాలా టూ మచ్ అన్యాయం మేడం నెల రోజుల నుంచి వారం తొరతరా వారం తొరతరా అని అప్లోడ్ తిప్పించుకున్నట్టు తిప్పించుకున్నారా లేదా ఆ నిజమే కానీ ఇప్పటికే లేట్ అయింది సిలబస్ కూడా చాలా అయిపోయింది అయితే అయింది మా చెల్లెలు సంగతి మీకు తెలియదు మేడం మా చెల్లి రూపంలో లక్ష్మి చదువులో సరస్వతి మీరు సంవత్సరంలో చెప్పి చదువు వారం రోజుల్లో ఫని ఉదేస్తుంది అంత తెలియక కాలేజీలో చదివి చదవడం వెంటమ్మా మీకు పని ఉండాలిగా పాపం ఏ నేనంటే తమాషాగా ఉంటా కాదు మా చెల్లెలు అంటే మీకు తమాషాగా ఉంది మంచి మార్కులు వచ్చిన సీటు ఇవ్వడానికి ఆలోచిస్తానంటారేంటి అది కాదే ఇంకా మీరే మాట్లాడుతూ ఏం ఆలోచించదు ఆ ఇప్పుడు చెప్పండి సరే చెప్పి చెల్లెలు తీసుకురా రేపా అంతర్జట్ అయితే కష్టం మేడం ఊరు నుండి చెల్లెల్ని తీసుకురావాలి ఈ మధ్యలో మంచి ఇల్లు చూసుకోవాలి మనకు కావలసిన ఇల్లు దొరకదు సిటీలో ఎన్ని లక్షల ఇళ్లలో నీకు ఇల్లే దొరకదా అదే నేను అడుగుతున్నాను హైదరాబాద్ లో ఇన్ని లక్షల ఇల్లు ఉండగా నువ్వు ఆ కాలనీలోనే ఇల్లు కావాలంట ఏంటి అదే నేను చెప్తున్నా ఇన్ని లక్షల ఇళ్లలో ఇల్లు ఇప్పించగలవు కానీ ఆ కాలనీలో మాత్రం ఇల్లు ఇప్పించలేవా ఇది కూడా పాయింట్ ఆ కాలనీ పెద్ద గోలు మార్కాన్ని అయ్యా బాబు దాంట్లోనే నాకు ఇల్లు కావాలయ్యా బాబు మీరు ఈ కాలనీకి పెట్టుకున్న పేరుకు నన్ను కొట్టే కొట్టుడుకు ఎవరు సంబంధం ఉందా మరి ఈ కాలనీలో నువ్వు చేరేటప్పుడు చెప్పిన దానికి ఇప్పుడు చేసేదానికి సంబంధం ఏమైనా అయ్యా మాది ఒంగోలయ్యా నా శరీరంలో రక్తం కట్టే నిజాయితీ ఎక్కువయ్యా నేను నా బుడ్డ చెల్లి బతుకు జరుగు కోసం ఇవ్వరచ్చవయ్యా మీ కాలనీలో చిన్ని ఇల్లు ఇస్తే నెలలా కరెక్ట్ గా అద్దె కట్టుకుంటామయ్యా నువ్వు నీలాగా బాధల్లో ఉండే వాళ్ళ కోసమే ఈ కాలనీ కట్టి ఇదిగో నీ చిల్లి ఇచ్చేశాను లే ఆ రోజు పెద్ద అయిన కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడి గడ్డని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు కట్టాలయ్యా ఈ కాలనీ ఓనర్ ఏమో ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయిన్ ఏమో ప్రజెంట్ చేశారు నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అడగండి అయ్యా అడగండి ఎప్పుడమ్మా మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలు ఉన్నాయి ఏంటి లాజిక్లతో కాయిన్ చేద్దాం అనుకుంటావా చంపేస్తాను మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కా కట్టను దున్నే భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టే వాడిది చెప్పు మర్యాదగా అద్దె గడితే ఇక్కడ ఉండు లేకపోతే వంగోలు వెళ్ళిపో వంగో వంగ్యా ఏమిటి

హైట్ తక్కువైనా వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ వాడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మరవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నారంటారా మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుతుందో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే లెంత్ ఎక్కువైంది చూసారా ఝాన్సీ లక్ష్మీబాయి లాగా నా చెల్లె అష్టలక్ష్మి తడక అమ్మా నువ్వు వీడికే చెల్లెలు కాదమ్మా మా అందరికీ చెల్లెలువే అవునమ్మా సమయానికి నువ్వు రాపోతే ఈ కాలనీ ఏమైపోయేదో వద్దు ఈ హెచ్పి గ్యాస్ లో వద్దు అనే ఇదిగో అత్త ఓకే వాళ్ళ మొహాన్ని కొట్టు మన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన అన్నా చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడ నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

నమస్కారం సార్ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పద ఓకే బాబు నేను చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళీకృష్ణ ఊరు వైజాగ్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్ని చెల్లి చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకద్ద రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఎందుకమ్మాకి అది మా పై ఇల్లు అండి మీ ఇంటి పై పోర్షన్ మీరు పై వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు పని చేస్తే రూపాయి ఎక్కువైన ముందు కింద ఉంటే మంచిది కదా రోజు మిట్లెక్కద్దు ఏమంటా ఏమ్మా రూల్ చెప్పుకో రూల్స్ ఒప్పుకోపోతే నువ్వు మాత్రమే చేస్తావులే మీ రూల్స్ ప్రకారమే వాడుకుంటానమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోర్షన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్ళకి చిన్నదానివే గానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణలు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదుతాయి ఈ గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా హే బాస్ చెప్పను నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకే పొర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేషాకు గుండాలు వస్తున్నారు ఎంతమంది మాట్లాడవరా నేను ఎవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మ తోడు వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేష్ యాదవ్ అంటే వాడు మనిషి కాదమ్మా రాక్షసు వాడు రాక్షసుడు అయితే మా చెల్లికి మా ఇష్టలే మరి దమ్ములు మనం. చీల్చి చెండాడుతుంది. అన్ని చోట్ల ఫైటింగులు పనికిరావు తాతయ్యా. అప్రపుడు రౌడీల్ని కూడా ప్రేమించాలి. అమ్మా అంత పెద్ద ప్రేమించడం కావాలంటే నువ్వే ప్రేమించుకో. అది మనందరం కలిసి చిన్న నా ఏసీ పెట్టించుకోవచ్చా? ఎక్స్ట్రా కడతాలే. లేదు. ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు. బాబు. ఇల్లు కాలి మేమేస్తుంటే ఏది ఏసీ గోలంటయ్యా? ఏసకల్లో లెగ్గు పెట్టావు కాలి కాలు కలిసిపోయింది ఆ రౌడీ గారు వచ్చేలా అందరూ పారిపోండి పోర్షన్ కోసం వీళ్ళతో మాట్లాడే బదులు ఆ రౌడీ గారితో మాట్లాడుకోవడం బెటర్ ఊరు మురళీకృష్ణ ఊరు వాల్తేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయ్ కాలనీ ఖాళీ చేయించడానికి రౌడిజం చేయించబోతున్నావని అందరు భయపడుతున్నారు అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడు వస్తానని వచ్చా సీను లేదా మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వాదవ్ రౌడీజం నువ్వును రౌడీజం అమాయకులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ క్యాండేట్ల జోలుకు వచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుతుంది బతుకు డ్రైనేజ్ అవుతుంది రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరు వెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం అన్నయ్య మందులో రాకట్టు కిక్కిస్తుంది మన ముందు రాకట్టుకో చిక్కు వస్తుంది ఏం బ్రో మెత్తగా మాట్లాడుత వార్నింగ్ ఇస్తున్నావు కొడతావా చ లేదన్నయ్ ఏ కొడితే చస్తావు నువ్వు కొడితే నేను చస్తానా చూడురా వీడు కొడతాడు నేను చస్తా కొట్రా నువ్వు కొట్టాలే కొట్టు కొట్టన నై కొట్రా కొట్టన నై కొట్రా కొట్టన నై నీసంపృషం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి మేసం రోషం పౌరుషం లేని తెలుగు ఉంటాడా సార్ నా అనుభవంతో చెప్తున్నా ఇంకో రెండు మూడు నిమిషాల కంటే బతకడు మీ అనుభవం అంతా ఉపయోగించి బతికించండి ఏమైంది భగవంతుడు దయవల్లా అలాంటిదేం కాదు సార్ చచ్చ అన్నయ్య మరి అంత పిరిగివాడేం కాదు మరి ఏమైందయ్యా నేనే ఒక ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్ తీసుకొచ్చావా ఏం చెయ్యమంటారు సార్ గుండెలో రాముడున్నాడు పిడికిట్లో రాముడున్నాడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచి పంచుకి పంచ్ నమస్కారం బాబు ఆ హాస్పిటల్ బిల్లు కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే మీకోసం వాడి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పిగుడు పిగి అదే హాస్పిటల్ లో చెరుకు తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చేడని ఇది మరీ బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతనేం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకొని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఏడు కొండలు ఎక్కేస్తా